రంగారెడ్డి జిల్లా శంకరపల్లి చందిప్ప గ్రామంలో ఉన్నటువంటి పదకొండవ శతాబ్దానికి చెందినటువంటి మరకత లింగేశ్వరుడి ఆలయం దగ్గర మనం ఉన్నామండి. ఈ ఆలయం ఎంతో విశేషమైనది. ప్రత్యేకించి ఆ లింగేశ్వరుడు ఇంకా ఎంతో విశిష్టత కలిగిన స్వామి అన్నమాట. రాజరాజేశ్వరి అమ్మవారి సహితంగా ఇక్కడ స్వామి వారికి దర్శనం ఇస్తూ ఉంటారు. స్వామివారి విశేషాలు ఇంకా తెలుసుకుందాం. పదకొండవ శతాబ్దం, అందులోనూ బ్రహ్మసూత్రం ఉన్నటువంటి మరకత లింగం అండి. ఎక్కడా మనకి తెలంగాణ వ్యాప్తంగా చూసుకున్నా ఈ విధంగా స్వామి దర్శనం ఇవ్వరు. ఇది చాలా ప్రత్యేకం. ఈ స్వామి గురించి ఇంకా వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రధాన అర్చకులు శివసాయి ప్రసాద్ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
ఓం నమస్కారం.
చాలా ప్రత్యేకమని తెలుసుకుని వచ్చాము. మరకత లింగేశ్వరుడు స్వామివారి విశిష్టత తెలియజేస్తారా?
ఓం నమ శివాయ. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. వాగర్తావ సంపృక్తో వాగర్త ప్రతిపర్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరో. శ్రీ మహాభక్తజనులందరికీ తెలియడమేమనగా, ఈ యొక్క క్షేత్రం శంకర్పల్లి మండల్ చందిప్ప గ్రామంలో ఈ క్షేత్రం వెలవడం జరిగింది. ఇక్కడ స్వామివారు బ్రహ్మసూత్ర సహిత మరకతలింగేశ్వర స్వామిగా ప్రతిష్టాపించడం జరిగింది. మనకి పురాణాల్లోకి వెళితే ఇక్కడ శ్రీ స్వామివారిని శ్రీరామచంద్రమూర్తి బ్రహ్మసూత్ర సహిత మరకతలింగేశ్వర స్వామిగా ప్రతిష్టాపించడం జరిగింది. కాలక్రమేణా పదకొండవ శతాబ్దంలో ఆరో విక్రమాదిత్యటువంటి చాళుక్య రాజులు ఈ యొక్క క్షేత్రాన్ని, ఈ యొక్క ఆలయాన్ని సందర్శించి దీనికి ఆలయాన్ని నిర్మించి ఈ క్షేత్రానికి అలాగే పంట పొలాలు, అలాగే పుష్పాదివాసాలకి పుష్పాలు స్వామివారికి సమకూర్చడానికి పుష్ప పొలాలు, అలాగే ధాన్య అన్నదాన కార్యక్రమానికి అనేక విధముల అనేక అనేక విధముల గోస్వాములకి ఇక్కడ స్వామివారికి సమర్పించి ఈ యొక్క క్షేత్రాన్ని మహామహిమంగా ప్రతిష్టాపించి వెళ్ళడం జరిగింది. కాలక్రమేణా ఈ ఆలయము ధ్వంసానికి గురికావడంతో ఈ గ్రామస్తులు ఈ యొక్క శిథిలావస్థలో ఉన్న శివాలయాన్ని గుర్తించి దీనికి పునరావాసం కల్పించి రెండు వేల పన్నెండులో ఈ యొక్క ఆలయాన్ని పునఃప్రారంభించడం జరిగింది.
ఓ
అప్పుడు ఆ కార్యక్రమంలో ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది. మనకు చూసుకున్నట్టే ఇది పూర్వ ఆలయం కాదనమాట. రెండు వేల పన్నెండులో డిమాలిషన్ చేసేసి మళ్ళీ స్వామివారిని ప్రతిష్టాపించడం జరిగింది.
ఓ
అంటే ఇక్కడ స్వామివారికి చుట్టూ ఎలాంటి ఇబ్బంది కలగకుండా వరి ఉంటది కదా, వరి అలా ధాన్యాలు అన్ని పోసి ఆ యొక్క ఒక్కొక్క రాయిని పూర్తిగా తొలగించి స్వామివారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా స్వామివారి చుట్టుపక్కల మాత్రమే ఆలయాన్ని పునరుద్ధరణ చేయడం జరిగింది. ఆలయంలో ఉన్నటువంటి శివలింగాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో టచ్ చేయలేదన్నమాట, కదిలించలేదు.
కదిలించలేదండి అసలు. ఆహా,
ఎలా అయితే శివలింగం అప్పట్లో రాజులతో శ్రీరామచంద్రమూర్తి ప్రతిష్టాపించబడిందో అలాగే స్వామివారు ఇక్కడే ఉన్నారనమాట.
ఉమ్.
ఆలయం పునరుద్ధరణ చేసినా కానీ స్వామివారికి ఎలాంటి ఆటంకం కలగకుండా చుట్టూ పరిసరాలు మాత్రమే తొలగించి మళ్ళీ పునరావాసం కల్పించడం, మళ్ళీ పునః పునరుద్ధరణ చేశారన్నమాట ఆలయాన్ని.
ఉమ్. ఓ ఉమ్.
మనకి చూసుకున్నట్టయితే స్వామివారు గ్రీన్ కలర్లో, ఆకుపచ్చ కలర్లో కనిపిస్తారనమాట.
ఆ, పచ్చరంగు.
మనకి విశేషం ఏంటంటే మనకి మన జీవనంలో మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటాం, వివాహ కార్యక్రమాలు, లేకుంటే ఏదైనా వ్యాపారం చేద్దాం అనుకుంటాం, లేకుంటే ఎన్నో కార్యక్రమాలు చేద్దామని అనుకుంటాం.
ఉమ్. ఉమ్.
కాబట్టి అలాంటి ఆటంక అంటే అలాంటి పనులు చేస్తున్నప్పుడు ఎన్నో విధమైన ఆటంకాలు మనలో కలుగుతాయి అన్నమాట.
అవునండి.
కొంతమందికి నరదృష్టి పరంగా అన్ని విధాలుగా దోష పరిహారార్థంగా కూడా మనం చే అనుకున్న పని జరగదనమాట. ఎంత చేస్తున్నా కానీ అది అక్కడనే ఆగిపోతుంది.
ఉమ్. ఉమ్.
అలాంటి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే స్వామివారికి అభిషేకించుకొని మనము శంకరాన్ని ప్రార్థిస్తే ఆ స్వామి కరుణామయంతో మనకున్న ఆటంకాలను తొలగించి మనం అనుకున్న కార్యంలో విజయాన్ని ఇస్తాడనమాట. అందుకని విశేషంగా స్వామివారికి బుధవారం, శుక్రవారం విశేషంగా అభిషేకాలు జరుగుతుంటాయి అన్నమాట.
ఉమ్. ఓ బుధవారం శుక్రవారం చేస్తారండి. ఆహా.
బుధవారము మనకు శుక్రవారం స్వామివారికి అభిషేకాలు ఉంటాయి అన్నమాట విశేషంగా.
ఉమ్. ఉమ్.
మనకి వచ్చేసి మనకి ఇక్కడ పౌర్ణమి అనమాట. మనకి శ్రీశైల మహాక్షేత్రంలో అమావాస్యకి పౌర్ణమికి సాక్షాత్తు పరమశివుడు పార్వతీ సమేతంగా ఎలా అయితే ఆ క్షేత్రంలో ఉంటారో ఇక్కడ కూడా స్వామివారు విశేషంగా శక్తితో ఇక్కడ ఉండి పౌర్ణమి రోజు వస్తున్న భక్తులకు అందరికీ వాళ్ళ యొక్క కష్టాన్ని తను స్వయంగా విని వారికి అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకనే పౌర్ణమిలో విశేషంగా మనకి స్వామివారికి అభిషేకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఉమ్. ఓ
మనకి పౌర్ణమి రోజు ఉదయం మాన్యాస్పూర్వక రుద్రాభిషేకం ఉంటుంది, మహామంగళారతి ఉంటుంది ఆ రోజు ప్రతి పౌర్ణమికి.
ప్రతి పౌర్ణమికి చేస్తారండి. ఆహా.
అలాగే విశేషంగా అన్నదాన కార్యక్రమాలు కూడా ఉంటాయన్నమాట ఇక్కడ మనకి.
ఇక్కడ ఇంకా ఒకటి మరకత లింగం, అందులో ఇంకొకటి ఏంటంటే బ్రహ్మసూత్రం గురించి చెప్తున్నారు.
అవును, బ్రహ్మసూత్రం బ్రహ్మసూత్రంకున్న ప్రాముఖ్యత ఏమిటంటే మనము లక్ష శివాలయాలు సందర్శిస్తే ఎంత పుణ్యం వస్తుందో ఇలాంటి బ్రహ్మసూత్రం ఉన్న శివాలయాన్ని సందర్శిస్తే అంత పుణ్యం వస్తుందన్నమాట.
ఓ
అంటే ఒకటి చేసినంత మాత్రాన్ని లక్ష సార్లు చేసిన పుణ్యఫలం వస్తుంది. ఒక అభిషేకం చేసినా లక్ష అభిషేకాలతో సమానం. ఒక్కసారి ఒకరికి అన్నదానం చేసినా కానీ కోటి మందికి అన్నదానం చేసిన పుణ్యఫలం ఇక్కడ మనకి లభిస్తుంది అనమాట. అలాంటి విశేషమైనటువంటి శక్తిని ఇక్కడ ఈ బ్రహ్మసూత్రం మనకి ఇస్తుంది అనమాట.
ఆలయ వేళలు ఏమిటండి?
స్వామివారికి ఉదయం ఐదు గంటలకి ఆలయ ద్వారాలు తెరవడం జరుగుతుంది. అలాగే సుప్రభాత సేవ, స్వామివారికి రుద్రాభిషేకం, తదనంతరం ఆరున్నరకి స్వామివారి భక్తుల సౌకర్యార్థం పంచామృత అభిషేకాలకి అలో చేయడం జరుగుతుంది అన్నమాట, ప్రవేశించడం జరుగుతుంది. మనకి విశేషంగా ఎక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేని స్పెషాలిటీ ఏమిటంటే ఇక్కడ స్వయంగా భక్తులు స్వామివారికి అభిషేకం చేయొచ్చు అనమాట.
అది ఇంకా భాగ్యం అసలు.
మనకి ఇక్కడ ఉదయం ఆరున్నర నుంచి మధ్యాహ్నం ఒకటి పన్నెండున్నర వరకు అంటే మహానైవేద్యం నైవేద్యం వరకు స్వామివారికి కంటిన్యూగా అభిషేకాలు ఉంటాయి. కంటిన్యూగా భక్తులు వచ్చి స్వామివారికి స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు అనమాట. మనకి కార్తీక పౌర్ణమి అలాగే మహాశివరాత్రి రోజు స్వామివారికి ఓన్లీ జలాభిషేకం మాత్రమే ఉంటుంది. ఆ రోజు పంచామృత అభిషేకాలు ఉండవు.
ఆహా, అవి చేయరండి.
ఉదయం శివరాత్రి రోజు స్వామివారికి పంచామృత అభిషేకం, రుద్రాభిషేకం అన్ని నడుస్తాయి అనమాట. ఆరున్నర నుంచి భక్తుల సౌకర్యార్థం జలాభిషేకం మాత్రమే ఉంటుంది. ఆ రోజు భక్తులందరూ కూడా స్వామివారికి నీరు సమర్పించుకొని స్వామివారికి తలానిచ్చి నమస్కారం చేసుకునే సౌకర్యం ఆలయ కమిటీ వాళ్ళు అరేంజ్ చేయడం జరుగుతుంది అన్నమాట.
ఏర్పాటు చేశారు. ఓకే. కార్తీక మాసం చాలా విశేషం కదా, ఎలా జరగబోతోంది ఈ నెల నాళ్ళు?
కార్తీక మాసం విశేషంగా ఈ నెల రోజులు కూడా స్వామివారికి విశేషంగా ఉదయం ఐదు గంటలకి ఆలయ ద్వారాలు తెరిచి ఆ మళ్ళా స్వామివారికి సుప్రభాతం, ఆ మహారుద్రాభిషేకం, తర్వాత తరంతరం భక్తుల సౌకర్యార్థం మళ్ళీ అభిషేకాలు కంటిన్యూగా ఉంటాయి.
ఉమ్. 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 ఉమ్.
మనకి ఆదివారం సోమవారం స్వామివారికి జలాభిషేకం మాత్రం ఉంటుంది. ఆ రోజు భక్తులందరూ కూడా విశేష సంఖ్యలో వస్తారు కాబట్టి స్వామివారికి జలాభిషేకం చేయించి వారికి అర్చన నామాలు గోత్రనామాలు చెప్పించి బయట తీర్థప్రసాదాలు ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్. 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 ఉమ్.
ప్రతిరోజు కూడా వచ్చిన భక్తుల సౌకర్యార్థం అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఆలయ కమిటీ వాళ్ళందరూ నిర్ణయం తీసుకొని ఈ యొక్క కార్తీక మాసం మొత్తము స్వామివారికి వస్తున్నటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని సౌకర్యాలు తీసుకొని వాళ్ళ భక్తుల సౌకర్యార్థం అన్ని కార్యక్రమాలు చేశారనమాట.
ఉమ్. ఉమ్. ఇక అమ్మవారి గురించి ఎందుకు? అమ్మవారు ఉంటే అయ్యవారు ఉంటారు, అయ్యవారు ఉంటే అమ్మవారు ఉన్నట్టే.
ఇక్కడ రాజరాజేశ్వరి
ఉమ్.
మనకి రాజరాజేశ్వరి స్వామివారు ఇక్కడ వేయడం అంటే ముందు అమ్మవారు వెనకాల ఉన్నారనమాట.
ఉమ్. ఆహా.
రెండు వేల పన్నెండులో స్వామివారికి అనుగుణంగా అమ్మవారి వెనకాలే ఉండ ఇద్దరు ఒకటే క్షేత్రంలో ఒకటే గర్భగుడిలో ఉండాలని చెప్పి ఇక్కడ అమ్మవారిని రాజరాజేశ్వరిగా ఇక్కడ ప్రతిష్టాపించడం జరిగింది.
ఉమ్. ఉమ్.
ఇది రెండు వేల పన్నెండులో జరిగింది అనమాట.
ఉమ్.
మనకి పూర్వకాలం స్వామివారితో పాటు ఉన్న అమ్మవారు మనకి వెనకాల దర్శనం ఇస్తుంది.
ఉమ్.
మనం వెనకాల చూసుకోవచ్చు అమ్మవారిని.
ఆహా. ఉమ్. ఉమ్.
మనకి ఇక్కడ అమ్మవారు కూడా విశేషంగా అమ్మవారికి శుక్రవారం కుంకుమార్చన అన్ని జరుగుతుంటాయి అన్నమాట.
ఉమ్.
మనకి విశేషంగా సంతానం కలిగిన వారికి ఎవరికైనా సరే ఇక్కడ స్వామివారికి ఐదు మాస శివరాత్రులు వచ్చి అభిషేకం చేసుకున్నంత మాత్రమే సంతాన భాగ్యం కూడా కలుగుతుంది అనమాట ఇక్కడ.
ఉమ్. ఓ.
అంటే అంత విశేషమైనటువంటి ప్రతిష్ఠించినటువంటి శివలింగం ఇది.
ఉమ్. ఉమ్.
అంటే అంత క్షేత్రం అనమాట, అలాంటి పుణ్యక్షేత్రం ఇది.
ఉమ్. ఎక్కడెక్కడ వాళ్ళు వస్తూ ఉంటారండి దర్శనానికి?
మనకి కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నాలుగు రా నలుమూల నుంచి నాలుగు రాష్ట్రాల నుంచి మనకి భక్తులు అధిక సంఖ్యలో వస్తారన్నమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనకి ఇక్కడికి ఉగాదికి చాలా కర్ణాటక భక్తులు ఎక్కువ వస్తారనమాట. మహారాష్ట్ర, కర్ణాటక.
ఓ.
ఇక్కడ ఏంటంటే మనకి గుల్బర్గా నుంచి ప్రతి ఒక్కరు కూడా శ్రీశైలం వెళ్ళి స్వామివారిని దర్శించుకొని రిటర్న్ లో వెళ్ళేటప్పుడు అందరూ కూడా ఇక్కడ స్వామివారిని దర్శించుకొని వెళ్తారన్నమాట.
ఉమ్. ఉమ్. ఆహా, అక్కడి నుంచి ఇటు వస్తూ ఉంటారు. ఉమ్.
మనకి శ్రీశైలంలో ఉగాదికి మొత్తం కర్ణాటక భక్తులే ఉంటారన్నమాట. అక్కడ అక్కడ వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ స్వామివారిని దర్శించుకొని ఇలానే మళ్ళీ వాళ్ళ ప్రయాణం కొనసాగుతుంది.
ఉమ్. ఉమ్. శివయ్య అంటే అభిషేక ప్రియుడు, అందరికీ తెలిసిందే.
అభిషేక పీఠం
ఆయనకి ఇష్టమైనటువంటి నైవేద్యాలు కానీ ఇంకా ఏమేమి ఇష్టం?
స్వామివారికి విశేషంగా పెరుగన్నం, చక్కెర పొంగల్ ఇలాంటి నైవేద్యాలన్నీ ప్రతిరోజు మనం స్వామివారికి సమర్పించడం జరుగుతుంది.
ఉమ్. ఆహా. ఉమ్.
మన కార్తీక మాసంలో కూడా యథావిధిగా స్వామివారికి నైవేద్యం చక్కెర పొంగలి, ఉదయం స్వామివారికి పాయసం ఉంటుంది, తర్వాత మధ్యాహ్నం ఆ పంచభక్ష పరమాణాలు ఉంటాయి, తర్వాత మళ్ళీ మనకి సాయంత్రం వచ్చేసి కట్టె పొంగలి స్వామివారికి నైవేద్యం.
ఉమ్. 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 అలాగే ఆలయ ప్రాంగణంలోనండి అందరిని ఆకట్టుకునేది క్షేత్రపాలకుడు కాలభైరవుడు.
అంటే మనకి విశేషంగా ఏంటంటే మన కాశీ క్షేత్రంలో కాలభైరవుడు క్షేత్రపాలకుడుగా ఉంటాడు.
ఉమ్. ఆ, అవును. ఉమ్.
తర్వాత ఈ క్షేత్రానికి మాత్రమే కాలభైరవుడు ఇక్కడ ఆ క్షేత్రాన్ని పరిరక్షిస్తూ ఉంటాడు అన్నమాట.
ఉమ్. ఉమ్.
అంటే ఈ క్షేత్రాన్ని కాదు, ఈ యొక్క ఆలయ సమీపంలో ఉన్న ప్రతి ఒక్క గ్రామాలని, శంకరపల్లి ఇక్కడ అన్నిటిని కూడా ఆ స్వామివారి ఆధీనంలో ఉండి ఆ సుఖశాంతులతో ఆయన ప్రతి ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఆయన పరిపాలిస్తున్నాడు అనమాట, క్షేత్ర పాలకుడిగా ఉండి.
రక్షించేది ఆయనే. ఉమ్. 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 అలాగే పెద్ద లింగం ఒకటి గమనించామండి ఎదురుగుండా స్వామికి.
ఎదురుగా ఉన్న శివలింగం ఏంటంటే మనకు రెండు వేల పన్నెండులో ఆలయం పునరుద్ధరణ చేస్తామని సంకల్పించుకుని గ్రామ పెద్దలందరూ కూడా ఈ యొక్క ఆలయాన్ని ఎట్లయితే నిదానంగా తీస్తున్నారో అప్పుడు తీస్తున్నప్పుడు పునాది తీసేటప్పుడు ఆ శివలింగం మనకు బయటపడింది అనమాట.
ఉమ్. ఉమ్. ఓ,
అందుకనే దాన్ని అక్కడనే స్వామివారికి ఎదురుగానే ప్రతిష్టాపించడం జరిగింది.
అక్కడే పెట్టేశారు. ఉమ్.
ఆ మనకి విశేషంగా మనకి ప్రతి ఒక్క క్షేత్రము అంటే మన తెలంగాణ రాష్ట్రంలో మనకు ఇంకో విషయం ఏంటంటే ముచుకుంద నది ప్రవాహం పక్కనే ఈ శివాలయం ఉంటుందన్నమాట.
ఉమ్.
అంటే నది ప్రవాహం పక్కన ఉన్న క్షేత్రానికి చాలా విశేషంగా ఉంటుందన్నమాట.
ఉమ్. ఉమ్.
మనకి సముద్ర తీరంలో రామేశ్వర జ్యోతిర్లింగం ఎంత విశిష్టత ఉంటుందో ఇక్కడ కూడా అలాంటి విశిష్టమైనటువంటి పుణ్యఫలం ఇక్కడ ఉంటుందన్నమాట.
అవునండి.
అంటే నదీ తీరంలో స్వామివారికి అంటే కార్తీక మాసంలో నదీ తీరంలో ఇంకా విశేషం అనమాట.
ఉమ్.
అంటే మనకి ఇక్కడ మూసీ నది అంటారు అనమాట.
ఉమ్.
ఇప్పుడు అంటే ముందు ముచుకుంద నది అనేవారు, ఇప్పుడు ప్రవాహ కాలక్రమేణా దాన్ని మూసీ నదిగా పరివర్తించడం జరిగింది.
ఉమ్. ఉమ్. అవునండి అంటున్నాను.
మనకి ఇక్కడ నుంచి చూసుకుంటే కొంచెం ఒక మూడు వందల మీటర్ల దూరంలోనే మనకి నది ఉంటుందన్నమాట.
ఉమ్. ఉమ్. అవును.
అక్కడనే స్వామి అంటే పూర్వకాలంలో అక్కడ స్వామివారి నది స్నానాలు అక్కడ ఆశ్రయించి ఇక్కడ స్వామివారికి అభిషేకించుకొని వెళ్ళేవాళ్ళు అనమాట.
ఉమ్. దర్శనానికి వచ్చేవాళ్ళు. ఉమ్. మీరు ఎన్నేళ్ళుగా అర్చకత్వం వహిస్తున్నారు?
ఇక్కడ నేను ఆరు సంవత్సరాల నుండి ఇక్కడ అర్చన కార్యక్రమాలు అన్నీ చేయడం జరుగుతుంది అనమాట.
ఉమ్. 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 స్వామి ఎన్నో రకాలుగా నిదర్శనాలు చూపిస్తూ ఉంటారు కదా, ఇన్నేళ్లలో మీకు కలిగినటువంటి అనుభవాలు ఏమైనా మాతో పంచుకోండి.
అవును, అంటే చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి విశేషంగా ఏముంటుంటారంటే మనకి అనుకున్న పని నెరవేరుతి నెరవేరుతుంది అన్నదానికి నేనే ప్రతి సాక్ష్యం అనమాట.
ఉమ్. ఉమ్.
నేను ఎన్నో కార్యక్రమాలు ఎన్నో కష్టాల పరంగా ఈ వృత్తిలో ఉంటున్నా కానీ
ఉమ్. ఉమ్.
కుటుంబ సమస్యలు కానీ ఇలాంటి ఎన్నో అడుగు అవదుడుకులు వదులుకొని ఇక్కడికి వచ్చాను అనమాట.
ఉమ్.
అంటే నా జీవితంలో చాలా కష్టాలు ఉన్నాయి.
ఉమ్.
అలాంటి కష్టాలలో కూడా స్వామివారు విశేషంగా నన్ను ప్రతి నిమిషం నన్ను రక్షించుకుంటూ నా యొక్క భక్తుడు నాకు నిరంతరం నా యొక్క సేవలో ఉన్నాడు కాబట్టి నా నా యొక్క అభిషేక అర్చనలో వచ్చిన భక్తులందరినీ సౌకర్యార్థం ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరికీ నా దర్శనం కలిగిస్తున్నాడు కాబట్టి నాకు ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ముందుండి ఆయన నన్ను కాపాడుతూ ఉన్నాడు అనమాట.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పటి వరకు
ఉమ్. వాళ్ళే కదా తల్లిదండ్రులు మనకి అసలైన.
మనకి జగత్ జగత్కి వాళ్ళు తల్లిదండ్రులు అనమాట.
ఉమ్. వారే తల్లిదండ్రులు, బిడ్డల్లా మనల్ని రక్షిస్తూనే ఉంటారు ఎప్పుడు కూడా.
అలాంటి వాళ్ళు మనకి అదే అన్నమాట. ఇప్పుడు నాకు ఉన్న సమస్యలలో కూడా చాలా సమస్యలు ఉన్నప్పుడు కూడా ఏమి చేయాలని అర్థం కాకుండా శివ అనుకుంటే ఆయనే ప్రత్యక్షమై ఆయన్ని ఏదో విధంగా ఆయన ఆ కార్యక్రమాన్ని ఆయన చేయించాడు అనమాట.
ఉమ్. ఆయన చేస్తారు.
అట్లా అలాంటి విశేషంగా కూడా నేను చాలా అనుభూతి పొందిన క్షణాలు చాలా ఉన్నాయి అన్నమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకనే వచ్చిన భక్తులకు అందరికీ చెప్తాను, మీకు ఎలాంటి కష్టం ఉన్నా మీరు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా క్షేత్రానికి రండి, దర్శించుకోండి, మీరు తర్వాత ఫలితాన్ని చూడండి అని చెప్పాను.
ఉమ్. ఉమ్.
చాలా మంది విశేషంగా మనకి ఇప్పుడు సిటీ నుంచి ఎంతో మంది భక్తులు వాళ్ళు ఎన్నో కష్టాలతో వచ్చి వాళ్ళు వాళ్ళ కష్టాలను తీరే తీరిన తర్వాత కూడా వస్తూ అట్లా అలవాటు అయిపోయారు అనమాట. అట్లా అంటే అంత పవర్ఫుల్ లింగ శివలింగం ఇది అనమాట.
ఉమ్. ఉమ్. నిజమే, అద్భుతం ఇది. చాలా మంది అలాగే స్వామిని వైద్యనాథుడు అని కూడా అంటూ ఉంటారు కదండి
అంటే మనకి విశేషంగా చాలా మన జీవితంలో మనకి ఎన్నో అంటే ఆరోగ్య సమస్యలు చాలా ఉంటాయి అలాంటి విశేషంగా మనకి ఏదన్నా అపమృత్యు దోషము ఏదైనా ఉన్నా కానీ, అపమృత్యు ఆపదలో ఎవరున్నా కానీ స్వామివారికి రుద్రాభిషేకం చేసుకొని మనసారా స్వామివారిని దర్శించుకుంటే ఆ యొక్క ఆ అపమృత్యు దోషం తొలగిపోతుంది అనమాట మంచిగా.
ఆరోగ్యపరంగా. ఇలాంటి బాధలనే తొలగిస్తారు ఆయన. ఆరోగ్యపరంగా ఏ విధంగానైనా అన్ని ఇచ్చేవారు.
అన్ని ఏ విధంగా మీరు ఇప్పుడు ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ స్వామివారికి ఐదు సోమవారం లేకుండా ఐదు మహాశివరాత్రులు మీరు ఖచ్చితంగా స్వామివారికి అభిషేకం చేసుకున్నారంటే మీ శరీరంలో ఉన్న సకల దోషాలు, సకల ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి అన్నమాట. అందులో ఎలాంటి సందేహం లేదు. ఇక్కడ విశేషంగా ఎంతో మంది ఆరోగ్య సమస్య పరంగా వచ్చి స్వామివారి వల్ల అభిషేకించుకొని దాని ద్వారా ఫలితం పొందిన వాళ్ళు చాలా లక్షల్లో ఉన్నారనమాట.
చక్కగా
ఇక్కడికి విశేషంగా అంటే షాబాద్ గ్రామ ప్రజల, అంటే నాది సొంత ఊరు షాబాద్ అనమాట. అక్కడ ఎంతో మందికి ఎన్నో సమస్యలు ఉన్నా కానీ కొంతమంది వరకు చెప్పిన వారికి అందరూ కూడా అభిషేకం చేసుకోవడం వల్ల వాళ్ళకి తొలగిపోవడం, వాళ్ళు నాకు మళ్ళీ ధన్యాలు చెప్పడం, మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ అభిషేకం పునరావాసం అన్నీ చేసుకోవడం జరుగుతుంది అనమాట.
మంచి జరిగిందని.
విశేషంగా చాలా మందికి నేను చెప్పిన భక్తులందరికీ కూడా అన్ని విధాలుగా కూడా ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళు పూజా కార్యక్రమాలు తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏమైతే కోరిక కోరుకున్నారో అది వందకి వంద శాతం నెరవేరిందనమాట.
చక్కగా వివరించారండి. ఎవరైతే భక్తులు ఇప్పుడు ఇంకా చూడలేదో స్వామిని చూద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి ఏం చెప్తారు?
అందరూ కూడా ఈ యొక్క క్షేత్రానికి సందర్శించి మీ యొక్క కష్ట సుఖాలను స్వామివారికి తెలియజెప్పుకోండి. ఖచ్చితంగా మీరు అనుకున్న కార్యాలు ఆగిపోతున్నా కానీ, మీరు అనుకున్న పని జరగకున్నా కానీ, మీ యొక్క ఇంట్లో ఎలాంటి అపమృత్యు దోషాల పరిహారాలు ఉన్నా కానీ, మీకు ఆరోగ్య సమస్యలు ఎన్ని ఉన్నా కానీ స్వామివారికి అభిషేకించుకున్న తర్వాత ఖచ్చితంగా వందకి వంద శాతం అవి నెరవేరుతాయన్నమాట. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఈ కార్తీక మాసంలో విశేషంగా స్వామివారిని దర్శించుకొని ఆ యొక్క స్వామి కృపకి పాత్రలు కాగాలని కోరుతున్నాము.
చక్కగా వివరించారు గురుగారు. ఓం నమః శివాయ. విన్నారు కదా, మరకత లింగేశ్వరుడు అండి, చందిప్ప గ్రామంలో శంకరపల్లి. చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇంకొంతమంది అరుదుగా ఎంతో విశేషమైన శివలింగాలని ఈ కార్తీక మాసంలో దర్శించుకుందాం అనుకునే వాళ్ళకి ఒక గొప్ప అవకాశం. రండి, చక్కగా ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు నిర్విరామంగా అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి. ఒక్కసారి వచ్చి స్వామితో మీ బాధలు చెప్పుకోవచ్చు, కాసేపు స్వామిని మనసారా చూడొచ్చు, అభిషేకం చేయొచ్చు, ఆయన్ని తాకొచ్చు. మన తలని స్వామివారికి ఆనించుకుని మరి మన మనసులో ఉన్న బాధలు చెప్పుకుంటే ఆయన ఇట్టే తీసేస్తాడు. అంత గొప్ప విశిష్టత కలిగినటువంటి ఆ శివయ్య అని చెప్తున్నారు. మీకు అడ్రస్ కూడా చెప్తున్నాను మరొకసారి. హైదరాబాద్ నుంచి ఒక నలభై కిలోమీటర్ల దూరం అండి, శంకరపల్లి దగ్గర మనకి చందిప్ప అనే గ్రామం. ఎవరిని అడిగినా చెప్తారు. పదకొండవ శతాబ్దానికి చెందినటువంటి అతి పురాతనమైన ఆలయం ఎక్కడండి అంటే ఇక్కడ మీకు ఆలయం దగ్గర తీసుకొచ్చి దింపుతారనమాట. వచ్చి ఆ స్వామిని దర్శనం చేసుకోండి, ఆయన కృపకు పాత్రలు కండి. ఇది వాళ్ళ వీడియో. నమస్కారం.